హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో లేకైతే మనం వెళ్ళిపోదామండి. మహిళలకైతే మంచి అవకాశం అని నేను చెప్తానండి. అంగన్వాడీ ఉద్యోగాలు విడుదలండి. టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, పదహైదు వేల రూపాయలు అయితే శాలరీ మనం తీసుకోవచ్చండి. ఎలా మనం దానికి అప్లై చేయాలా, మనం ఏదే ఏ ఏ డేట్లు ఉన్నాయి, దానికి ఏమేమి మనకు అవసరం అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. సో అంగన్వాడీ ఉద్యోగాలు ఎక్కడ, ఏ జిల్లాలో మనకు ఉన్నాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి ఈ ఉద్యోగానికి. మళ్ళీ నన్ను డౌట్స్ అడుగుతుంటారు. నిన్న నేను పెట్టిన టైలరింగ్ జాబ్స్ దానికి ఎన్నో డౌట్స్ అండి. నేను ప్రతి ఒక్కరికి కామెంట్ చేస్తూనే ఉన్నాను. సో వీడియో చూడకుండానే కామెంట్స్ చేస్తారు. ఎంత వయసు, నేను వయసు మెన్షన్ చేశాను, ఏవేవి అప్లికేషన్లో మనం ఫామ్స్ పెట్టాలి అనేది నేను మెన్షన్ చేశాను, ఎప్పుడు చివరి డేట్ అనేది కూడా మెన్షన్ చేశాను. కానీ మళ్ళీ కామెంట్స్లలో అడుగుతున్నారు. సో అడిగితే ప్రాబ్లం లేదండి, నేను మీకు రిప్లై ఇస్తాను. బట్ అంత మళ్ళీ నేను మీకు రిప్లై ఇవ్వడానికి నాకు కూడా సమయం పడుతుంది కదండి. సో ఒకసారి ఒకటికి రెండు సార్లు మీరు వీడియోను చూసి మీరు అప్లై చేసుకోండి. సో అంగన్వాడీ ఉద్యోగాలకు ఉద్యోగాలు విడుదలండి ఏపీ ఏపీలో అండి. ఎక్కడ అని మీరు అడుగుతారు కదా, సో ఇది వచ్చేసి ఏపీలో అంగన్వాడీ ఉద్యోగాలు విడుదల మహిళలకు మాత్రమేనండి. ఇది మహిళలకు మాత్రమే. సో ఏం చదివిండాలంటే టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి. టెన్త్ క్లాసు పాస్ అయితే చాలు. అంగన్వాడీ పోస్టులకు ఎవరు అర్హులు అంటే స్థానిక మహిళలండి. అంటే ఇప్పుడు మనం ఏ ఊర్లో అయితే ఉన్నామో ఆ ఊర్లోనే మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే మనకు ఆ ఊర్లో ration card, Aadhaar card and అలాగే మనకు క్యాస్ట్, ఇన్కము అన్నీ ఆ ఊరికి సంబంధించినటువన్నీ మనకు అవసరమై ఉన్నాయండి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను అనుకోండి, నా నేను ఇక్కడే ఈ గ్రామస్తురాలినే అని గుర్తింపు కార్డు, ఓటర్ కార్డు ఉండాలండి. సో అలా ఉంటేనే ఈ అంగన్వాడీ పోస్టులకు అర్హులండి. వయసు ఎంత అంటే చూడండి, మళ్ళీ నేను చెప్తున్నాను, ఎంత వయసు ఈ మహి అంగన్వాడీ పోస్టులకు అంటే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు వాళ్ళకు మాత్రమే ఈ అప్లికేషన్ ఫామ్ అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇరవై ఒకటో సంవత్సరము పూర్తి అయి ఉండాలా, అలాగే ముప్పై ఐదు సంవత్సరాల లోపలేనండి ఉన్న మధ్య వయసు వాళ్ళు మాత్రమే ఈ అంగన్వాడీ పోస్టుకు వచ్చేసి అర్హులండి.
అలాగే ఏం చదివి ఉండాలి అంటే చదువుతో ఎలాంటి చదువులు చదివి ఉండాలంటే టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి. ఒకవేళ మీకు అంతకంటే ఎక్కువగా ఇంటర్, డిగ్రీ చదివినా ఓకే, కనీసం మినిమం టెన్త్ క్లాస్ అన్నా చదివి ఉండాలండి, పాస్ అయ్యి ఉండాలి. అది కూడా ఎక్కడ అప్లై చేయాలంటే ఐసిడిసి కార్యాల ఐసిడిఎస్ కార్యాలయంలో మనము ఆఫీస్లో మనము అప్లై చేయాలండి. అంటే అంగన్వాడీ ఆఫీసులు ఉంటాయండి, ప్రతి మండలానికి ఒక అంగన్వాడీ ఆఫీస్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనము ఈ ఈ దీని గురించి మనము అప్లై చేయాల్సి వస్తుంది. ఆయాకు ఎంత చదివి ఉండాలి, ఒకవేళ మనము కోవర్కర్గా మనం పనిచేయాలనుకుంటే ఏం చదివి ఉండాలి, ఆయాకు కూడా మనం చదువు చదివి ఉండాలా అంటే అవునండి, తప్పకుండా చదివి ఉండాలి. ఆయా అయినా కానీ టెన్త్ క్లాస్ చదివి ఉండాలండి, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి ఆయాకైనా కానీ. ఆయాకు వచ్చేసి మనకు పదివేల శాలరీ ఉంటుందండి. ఒకవేళ టీచర్గా అయితే మనకు పదహైదు వేల శాలరీ ఉంటుంది, ఆయాకైతే పదివేల శాలరీ ఉంటుంది. డాక్యుమెంట్స్ ఏవేవి మనకు డాక్యుమెంట్స్ అవసరం అంటే Aadhaar card, ration card, tenth certificate, caste, స్థానిక నివాస ధృవీకరణ పత్రం అంటే మనకు ఓటర్ కార్డు కానీ, మనకు ఇరవై ఒకటి అంటే ఓటర్ కార్డు ఖచ్చితంగా వచ్చి ఉంటుందండి. సో స్థానిక నివాస ధృవీకరణ పత్రము అండ్ అండ్ అలాగే రెండు తాజా ఫోటోలు అండి, ఇప్పుడు దిగినేటివి, అదే ఒక వారం ముందు ఒక నెల ముందు దిగిన ఫోటోలు, రెండు ఫోటోలు మనము మనకు ఖచ్చితంగా అవసరం. ఇవి తీసుకొని వెళ్ళండి ఆఫీస్కి వెళ్ళే ముందు. ఎలా అప్లై చేసుకోవాలంటే అంగన్వాడీ ఆఫీస్కి వెళ్ళి ఆఫ్లైన్లో మనం అప్లై చేసుకోవాలండి. ఇది ఆన్లైన్లో కానీ ఎలాంటి లింక్స్ కానీ ఉండవండి మనకు. ఇది ఓన్లీ ఆఫీస్లోనే మనం ఆఫీస్కి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. ఆఫీస్ వాళ్ళకు మాత్రమే ఈ యొక్క యాప్స్ అయితే ఉంటాయి. మనకు మన మొబైళ్ళలో యాప్స్ ఓపెన్ అయితే కావు. మనం ఆఫ్లైన్లోనే వెళ్ళి మనం తంబు వేయాలి అండ్ అలాగే మన పేరు, చిరునామా అన్నీ రాసి మనం ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. ముఖ్యమైన తేదీలు ఇది గుర్తుంచుకోండి కంపల్సరీగా. మూడో తారీఖు నాలుగో నెల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ ఏప్రిల్ నెలలోనే మూడవ తారీఖున మొదలైందండి. నేను కొంచెం లేటుగా వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. చివరి తేదీ వచ్చేసి పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు చివరి తేదీ అండి. పదిహేడు ఈ నెల ఏప్రిల్ నెల పదిహేడో తారీఖు వరకు చివరి తేదీ ఉంది. కాబట్టి దయచేసి వెంటనే మీరు వెళ్ళి చేయాల్సిన మొదటి పని ఐసిడిఎస్ ఆఫీస్కు వెళ్ళి ఈ ధృవీకరణ పత్రాన్ని మీరు తీసుకొని వాళ్ళ మన యొక్క అడ్రస్ అంతా అందులో ఫిలప్ చేస్తే సరిపోతుందండి. ఎక్కడ ఖాళీ ఉన్నాయి అంటే మనం వెళ్ళి కనుక్కోవాలండి. ఏ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి ప్లేసెస్ అని. ఎక్కువగా వచ్చేసి విజయవాడ ఆ ప్రాంతంలోనే ఎక్కువగా ఖాళీగా ఉన్నాయి. సో ఇప్పుడు అంగన్వాడీ పోస్టులు విడుదల చేసినారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మండలంలో ఒక్క పోస్ట్ అయినా ఖాళీగా ఉంటుంది. సో ముందుగా మొదటగా ఎవరైతే వెళ్ళి అప్లై చేసుకుంటారో వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరగా మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలా, మేము కూడా జాబ్ చేయాలా అని ఆడవాళ్ళకు ఉన్న వాళ్ళైతే కనుక త్వరగా వెళ్ళి టీచర్గా అయినా ఓకే, కోవర్కర్గా ఆయమ్మగైనా ఓకే అండి. దేనికైనా ఒకటే ధృవీకరణ పత్రము. సో మనం టెన్త్ చదివి ఉండాలి. మీరు అప్లై చేస్తే సరిపోతుందండి. అప్లై చేస్తే మీకు అంటూ ఒక జాబ్ అయితే వస్తుంది. సో ఎలా అప్లై చేయాలా దీనికి అంటే నేను చెప్తాను చూడండి. ఒక ఫార్మ్ ఇస్తారు వాళ్ళు. ఆ ఫామ్లో పేరు ఇస్తారు. మన పేరు, పూర్తి పేరు క్యాపిటల్ లెటర్స్లలో మనం రాయాలండి. ఒకవేళ తెలుగులో రాసినా సరిపోతుంది. మన ఇంటి పేరు అండ్ అలాగే మన పేరు, పూర్తి పేరు, మన ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉంటుందో ఆ పేరేనండి. అండ్ అలాగే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ పేరు అయితే ఉంటుందో ఇంటి పేరు కూడా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఉన్న ఇంటి పేరును మాత్రమే మనం రాయాలి, భర్త ఇంటి పేరు కాదు. ఒకవేళ పెళ్ళైన వాళ్ళైతే భర్త ఇంటి పేరు కాదు, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో మనకు ఏ పేరు అయితే ఉంటుందో ఆ పేరునే మనం నమోదు చేయాలండి. మనం బాగా పర్టికులర్గా ఉంటేనే మన ఫామ్ వాళ్ళు చూస్తారు. పర్టికులర్ పర్టికులర్గా లేనప్పుడు మన ఫామ్ తీసి పక్కన పడేస్తారండి. సో చిరునామా, మన పెళ్ళి ఇంటే గనక పెళ్ళైన తర్వాత మన భర్త యొక్క ఇంటి చిరునామాను రాయాలి. పెళ్ళి కాకుండా ఉంటే తండ్రి యొక్క చిరునామాను రాయాలి. గ్రామము కూడా అండి, మనం ఏ గ్రామంలో ఉన్నాము అనేది మనము నీట్గా రాయాలండి. ఎక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా నీట్గా రాయాలి. మన మండలము, మనం ఏ మండలంలో ఉన్నాము అనేది కూడా మనం రాయాలి. అండ్ అలాగే డేట్ కూడా రాయాలండి. మనకు డేట్ కూడా ఇచ్చింటారు వాళ్ళు పైన. ఇంకా ఆ తర్వాత భర్త పేరు, తండ్రి పేరును, ఒకవేళ పెళ్ళి అయింటే భర్త పేరు, పెళ్ళి కాకుండా ఉంటే తండ్రి పేరు మనం రాయాలి. ఇంటి పేరుతో సహా, ఇక్కడ పెళ్ళైన వాళ్ళైతే భర్త ఇంటి పేరుతో సహా రాయాలండి. తండ్రి అయితే సేమ్ తండ్రి ఒకటే ఇంటి పేరు వస్తుంది కాబట్టి, సర్నేమ్ వస్తుంది కాబట్టి తండ్రి సర్నేమ్ కూడా రాయాలి. భర్త సర్నేమ్ అయితే భర్త సర్నేమ్. ఇంకా అండ్ అలాగే ఆధార్ నెంబర్ రాయాలండి. మన మన యొక్క ఆధార్ నెంబర్ మనం రాయాలి. అండ్ అలాగే క్యాస్ట్ అండి, మనం క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎస్సీనా, బీసీనా, ఓసీనా, లేదంటే ఏ బీసీసీనా, ఇలా మనము ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ మనం ఖచ్చితంగా క్యాస్ట్ రాయాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. అలాగే టెన్త్ సర్టిఫికేట్ అండి, మనం టెన్త్ పాస్ అయి ఉండాలి కదా. సో టెన్త్ పాస్ అయిన సర్టిఫికేట్ను కూడా మనం దానికి జిరాక్స్ అండి, ఒరిజినల్ కాదు, జిరాక్స్ మనం దానికి పిన్ కొట్టి ఇవ్వాలి. అండ్ అలాగే పర్సంటేజు, మనకు ఎంత పర్సంటేజ్ వచ్చింది టెన్త్ క్లాస్లో అనేది మనం ఇవ్వాలి. మనం ఆయాగానా లేదా టీచర్గా అప్లై చేస్తున్నాం అనేది అక్కడ టిక్ పెట్టాలండి. ఆయా ఆయా దగ్గర ఒక బాక్సు, టీచర్ దగ్గర ఒక బాక్స్ ఉంటుంది. మనం ఆయాగా చేస్తున్నామా టీచర్గా అనేది ఒక టిక్ పెట్టాలి. అండ్ అలాగే మనం ఏ జిల్లా, కర్నూలా, కడపనా, చిత్తూరా, విజయవాడనా, నెల్లూరా, ఇలా మనం మనం జిల్లాను మనం రాయాలి. అండ్ అలాగే మనం ఏపీనా తెలంగాణనా అనేది కూడా మనం రాయాలి. ఇప్పుడు మనకు ఈ పోస్టులు వచ్చేసి ఏపీలో కాబట్టి ఏపీ అని రాస్తే సరిపోతుందండి. సో ఇలా ఇలా ఉంటుంది మనకు ధృవీకరణ పత్రం. దాన్ని మనం కంప్లీట్గా పూర్తి చేయాలండి.
అలా పూర్తి చేస్తే మాత్రం మనము అంగన్వాడీ టీచర్గా మనం ఎన్నికవుతామండి. సో ఆడవాళ్ళు ఈ మధ్య కాలంలో ఇంట్లో ఖాళీగా ఉండాలంటే చాలా బాధాకరం అండి. ఎంతో కొంత డబ్బులు మనం సంపాదించాలి అనే ఉంటుంది కాబట్టి వెంటనే మీరు వెళ్ళి మీ ఐసిడిఎస్ ఆఫీస్కు వెళ్ళి కనుక్కోండి, ఏమైనా ఆయా పోస్టులు కానీ లేదంటే టీచర్స్ అంగన్వాడీ టీచర్స్ పోస్టులు కానీ ఖాళీగా ఉన్నాయా అని. మళ్ళీ మనకు ఈ సమయం రాదండి, వాళ్ళు ఒక డేట్ ఇచ్చింటారు, ఆ డేట్ లోపలనే మనము పూర్తి చేసుకోవాలి, పదిహేడు తారీఖు లోపలనే. ఆ పైన ఖాళీగా ఉన్న మనం అప్లై చేసుకోవడానికి ఉండదు కాబట్టి అప్లై చేసుకోండి త్వరగా వెంటనే వెళ్ళి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మీకు నచ్చింది అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా ఇది అవసరం అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ అలాగే చూసి అలాగే వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching my channel. Bye friends.